Hi everyone, always welcome to the our channel. ఈ వీడియోలో అయితే గౌను కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఆది గౌన్తో మెజర్మెంట్స్ చేసుకొని ఎలా కటింగ్ చేయాలన్నది చూపిస్తాను, మిస్ కాకుండా చూడండి. మీ పిల్లలకి మంచిగా పర్ఫెక్ట్గా సరిపోయే డ్రెస్ అయితే ఒకటి తీసేసుకోండి. ముందుగా చెస్ట్ అయితే చూసేసుకోవాలి. చంక కింద టేప్ పెట్టేసి చెస్ట్ చూసుకోవాలి. చెస్ట్ అయితే నాకు 12.5 12.5 వచ్చింది. ఆ తర్వాత వెస్ట్ లూజ్ కూడా చూసుకోండి, నాకైతే 11.5 వచ్చింది, 11.5 వచ్చింది. టేప్తో చెక్ చేస్తే చెస్ట్ 12.5, వేస్ట్ 11.5 అయితే వచ్చింది. ఆ తర్వాత ఆ కొలతలు అన్నవి పక్కన రాసి పెట్టేసుకోండి, కన్ఫ్యూజన్ కాకుండా ఉంటుంది కటింగ్లో. ఆర్మ్ డౌన్ కూడా చెక్ చేసుకోండి. మన పిల్లలకు సాధారణంగా అయితే 6, 5 అయితే వస్తుంది, నాకైతే 6 అయితే వచ్చింది. ఆ తర్వాత హైట్ అవన్నీ చెక్ చేసుకొని నోట్ చేసి పెట్టేసుకుంటే మంచిది, మనకు మార్కింగ్ చేసుకోవడానికి తొందరగా ఉంటుంది. నేనైతే లైనింగ్ బ్లౌజ్ తీసుకున్నాను. ఇది వచ్చేసి 2 మీటర్స్ ఉంది. 2 మీటర్స్లో నేను 2 ఫ్రాక్లు అయితే కుట్టగలను మా పాపకి. చూడండి, క్లాత్ ఎంతైతే సరిపోతుందో అంతే వేసేసుకోండి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకేసారి కట్ చేసేటట్టు వేసేసుకోండి, వీడియోలో చూపిస్తున్నట్టు. నేనైతే అలా డబల్ డబల్గా 2 ఫోల్డింగ్స్ అయితే వేసుకున్నాను. అంటే 4 అంటే 4 పదురాలుగా వచ్చింది నాకు. చూడండి, చెస్ట్ ఎంతైతే ఉందో చెస్ట్ పైన చెస్ట్ అయితే 12లో ఆఫ్ చేయండి. 12.5లో ఆఫ్ చేసి 6 పైన 2 పాయింట్స్ అయితే వచ్చింది నాకు. ఆ ఖర్చులతో కలిపి క్లాత్ని సర్దేసుకోండి ఒకేసారి, వేస్ట్ కాకుండా ఉంటుంది లైనింగ్ క్లాత్. ఇది పాలిస్టర్ క్లాత్ కదా, పిన్స్ అనేది పెట్టేసుకోండి, క్లాత్ జరగకుండా ఉంటుంది. పాలిస్టర్ క్లాత్ చాలా జారుగా ఉంటుంది. నేనైతే 3 పిన్స్ అయితే పెట్టేశాను. ఇది వచ్చేసి బాడీ అనమాట. గౌన్లో బాడీ ఉంటుంది కదా, ఆ బాడీ కటింగ్ ముందుగా అయితే అది బ్లౌజ్ అది గౌన్ అయితే తీసేసుకోండి. అది డ్రెస్ హైట్ చూసేసుకోండి. షోల్డర్స్ నుంచి వేస్ట్ వరకు మనం బ్లౌజ్కి ఎలా అయితే చూసుకుంటామో అలా 10 వచ్చింది నాకు, కరెక్ట్గా 10 వచ్చింది. మనం ముందుగా షోల్డర్స్కి ఖర్చు అనేది మార్క్ వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ అయితే షోల్డర్స్కి మార్క్ వేసేసుకోండి, కరెక్ట్గా చూసుకొని స్కేల్తో మార్క్ వేసేసుకోండి. షోల్డర్స్ అతికించాలి కదా, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మనం బ్లౌజ్కి ఎలాగైతే వదిలేసుకుంటామో ఖర్చు అలా వదిలేసుకోవాలి. బాడీ కూడా గౌన్ కూడా అలా వేసుకోండి. ఆ తర్వాత మనం ఆ ఖర్చుని వదిలేసి హైట్ ఎంత వచ్చింది మనకు 10 వచ్చింది కదా, 10 ఇంచులు అయితే వచ్చింది కదా, 10 ఇంచులకు ఒక మార్కు హాఫ్ ఇంచు పెంచేయండి. ఎందుకంటే కింద మనం బాటమ్ పార్ట్ అతికించాలి కదా, అందుకని ఆ హాఫ్ ఇంచులోనే మనం ఖర్చు తీసుకోవాలి. హాఫ్ ఇంచు బాటమ్ పార్ట్ అతికించడానికి ఇలా హాఫ్ ఇంచ్ ఎక్కువ పెంచండి, పైన ఒక హాఫ్ ఇంచు కింద ఒక హాఫ్ ఇంచు. బాడీ హైట్ వచ్చేసి 10, పైన హాఫ్ కింద హాఫ్, మొత్తం 11 ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఇక నేను నెక్ వచ్చేసి 3 ఫింగర్స్ తీసుకున్నాను. 3 ఫింగర్స్ మన వైపుకి ఖర్చు తీసుకున్నాను అనమాట. బ్లౌజ్కి ఎలా అయితే తీసుకుంటామో అలానే చిన్న పిల్లలు ఇంకా సన్నగా ఉన్న పిల్లలకైతే 2 ఫింగర్స్ కూడా తీసుకోవచ్చు. ఆ తర్వాత షోల్డర్స్ ఆది గౌన్ ప్రకారంగా షోల్డర్స్ అయితే తీసేసుకోండి, అంతే. ఇక టేప్తో చూసుకోండి ఎంతైతే వచ్చిందో అంత. మనం నాకైతే 4.5 అయితే వచ్చింది, 4.5 కరెక్ట్. ఆ 4.5 చంక డౌన్కి తీసుకోవాలి. చిన్నపిల్లలు కదా, షేప్ ఇవ్వడము అది ఇది ఏమీ అవసరం లేదు. నెక్ షోల్డర్ ఎంతైతే వస్తుందో మనం అంతే తీసుకోవచ్చు ఆర్మ్ డౌన్. ఆ తర్వాత ఏం క్రాసులు రాకుండా నీట్గా చూసుకొని మార్క్ అయితే వేసేసుకోండి. నేను మరి చెక్ చేసుకుంటున్నాను ఈ వెడల్పు అన్నది అలా వేసేసుకోండి. ఆ తర్వాత చిన్న రౌండ్ అయితే ఇచ్చేసేయండి. చెస్ట్ మార్కింగ్ వేసుకొని మనకు చెస్ట్ ఎంత వస్తుంది, 6 పైన 2 పాయింట్స్ ఎక్కువగా వస్తుంది. 12.5ని ఆఫ్ చేస్తే 12.5 కదా మనకి చెస్ట్ వచ్చింది. 6 పైన 2 పాయింట్స్, 6 పైన 2 గీతలు అయితే వస్తుంది. చెస్ట్కి మార్క్ అయితే వేసేసుకోండి. మనం బ్లౌజ్కి ఎలా మార్క్ వేసుకుంటామో అలానే చెస్ట్ కూడా. ఆ తర్వాత ఖర్చు అయితే నేను 1.5 ఇంచులు అయితే ఖర్చు ఇచ్చేసాను. ఆ తర్వాత ఒక 3 ఫింగర్స్ తీసుకున్నాను. తీసుకుంటే తీసుకోవచ్చు, లేదంటే లేదా మన ఇష్టం. ఇలా ఓకే రౌండ్ ఇచ్చినా ఓకే, చెస్ట్ లూజ్ కలిపేస్తే రౌండ్ ఓకే, చిన్నపిల్లల గౌనే కదా ఏం కాదు, రౌండ్ అయితే ఇచ్చేసేయండి. ఆ తర్వాత వెస్ట్ లూజ్ చూసుకోవాలి. వెస్ట్ లూజ్ మనకు 11.5 ఇంచులు అయితే వచ్చింది కదా, అందులో అర్ధం ఆఫ్ చేస్తే 5.5 పైన 2 పాయింట్స్ ఏమో ఎక్కువ వచ్చింది. ఇంకా ఎగ్జాక్ట్గా టేప్ పెట్టేసి మార్క్ అయితే వేసేసుకోండి. ఆ తర్వాత మనం టక్స్ ఇవ్వాల్సి ఉంటుంది. టక్స్ ఇస్తే బాగా కూర్చుంటుంది గౌన్ అన్నది పిల్లలకి. టక్స్ ఇస్తే ఇవ్వచ్చు, లేదంటే లేదు, అది మన ఇష్టం, నేనైతే ఇస్తాను. అలా మార్కింగ్స్ని అయితే కలిపేసి ఆ తర్వాత మనం నెక్ అయితే డ్రా చేసుకోవాలి. నెక్కి వచ్చేసి నేనైతే 3 ఇంచులు అయితే తీసుకుంటాను హైటు. 3, 3.5 అలా తీసుకోవచ్చు. 4 కూడా తీసుకుంటే కొంచెం డీప్ ఎక్కువగా అవుతుంది, అందుకని నేను 3, 3.5 అంతే. ఇంకా తర్వాత అక్కడ హైట్ ఎంతైతే ఉందో అంతే తీసేసుకోండి. అలా ఎల్ షేప్లో వేసేసి రౌండ్ అయితే ఇచ్చేసేయండి. మీకు రౌండ్ కావాలంటే రౌండ్, ఏ షేప్ కావాలంటే ఆ షేప్, అది మన ఇష్టం, ఎలా అయినా డ్రా చేసుకోవచ్చు. నేనైతే రౌండ్ షేప్ ఇచ్చేసాను. ఆ తర్వాత మనం బ్లౌజ్కి ఎలా అయితే షేప్ ఇస్తామో అలా డ్రెస్కి కూడా ఇవ్వాలి. షేప్ అనేది బాగా కూర్చుంటుంది. చూడండి, షేపు హాఫ్ ఇంచ్లో అయితే ఇచ్చేసాను. నేనైతే 10 ఇంచెస్కి ఎక్కడైతే వచ్చిందో అక్కడికి ఇచ్చేసాను. కానీ స్టిచ్చింగ్ కోసం హాఫ్ ఇంచ్ వదిలేసాం కదా, అక్కడైతే ఇవ్వాలి మనం షేప్ అన్నది. మర్చిపోయి నేనైతే అక్కడ ఇచ్చేసాను. చూడండి, మళ్ళీ ఇస్తున్నాను. అలా అలా కొంచెం షేప్ ఇస్తే బాగా కూర్చుంటుంది వేస్ట్ అన్నది. ఆ తర్వాత కట్ చేసుకోవడమే. మనం ఫ్రంట్ పార్ట్కు బ్యాక్ పార్ట్కు కదా మనం ఫోల్డ్ చేసినప్పుడే అలా వేసేసుకున్నాము. నేను కట్ చేసింది అయితే పైన వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఆ తర్వాత ఓపెన్స్ చేసేసుకోండి, ఫోల్డింగ్లో ఉంది కదా, ఓపెన్స్ చేసుకొని నెక్ దగ్గర మిడిల్లో ఒకటి, షోల్డర్స్ దగ్గర టక్స్ అయితే ఇచ్చేసేయండి. మనం అవి రెండు విడదీసి బ్యాక్ మళ్ళీ మనం కటింగ్ చేయాల్సి ఉంటుంది. నెక్ అన్నది, neck front part neck cut చేయలేదు కదా, అలా టక్స్ అయితే ఇచ్చేసుకోండి, ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండదు. అలా విడదీసేసి ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కు, బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్కు అయితే విడదీసేసేయండి. ఇప్పుడైతే మార్కింగ్ చేసిన ప్రకారంగా రౌండ్ అయితే ఇచ్చేసేయండి. నేనైతే నెక్ 3.5 అయితే ఇచ్చాను. 3 కూడా ఇవ్వచ్చు, కానీ 3 లోపలైతే ఇవ్వకూడదు, ఎందుకంటే నెక్ అనేది చాలా పైకి అయిపోతుంది. ఇక తనకు వచ్చేసి 7 ఇయర్స్ ఉంటాయి, అంటే కొంచెం పెద్దగానే ఉంటుంది కదా. చిన్న పిల్లలకైతే ఇవ్వచ్చు, 2, 2.5 కూడా ఇవ్వచ్చు. అవి కూడా నేను ముందు ముందు చూపిస్తాను, చిన్న పిల్లలకి ఎలా స్టిచ్చింగ్ చేయాలి, ఇంకా పెద్ద పిల్లలకి ఎలా స్టిచ్చింగ్ చేయాలి అన్నది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి మన వీడియోను. ఇదైతే బ్యాక్ పార్ట్. నేనైతే బ్యాక్ పార్ట్కు కరెక్ట్గా 3 ఇంచెస్కి అయితే నేను మార్క్ వేశాను.
మోడల్గా పెడదామని అని అనుకుంటున్నాను.
3 ఇంచెస్కు మార్క్ వేసేసి ఎల్ షేప్లో అయితే వేసేసుకున్నాను. మనం ఫ్రంట్ పార్ట్లో ఎంత లెంత్ తీసేసుకున్నామో బ్యాక్ పార్ట్లో కూడా అంతే లెంత్ తీసుకోవాలి. 3 ఇంచెస్కి అలా ఎల్ షేప్లో వేసేసుకొని కొంచెం ఒక రౌండ్ అయితే ఇచ్చేసేయండి. ఆ తర్వాత కింది సైడ్ కూడా నేను 2 ఇంచెస్ అయితే వెడల్పు తీసుకున్నాను. ముందుగా అలా 1 ఇంచ్కి వేసేయండి. మనం కుండమేడ ఎలా పెడతామో అలానే ఇక పిల్లలకి కూడా హాఫ్ ఇంచు ఖర్చుకైతే వదిలేసేయండి, అందులో థ్రెడ్స్ పెట్టుకోవడానికి. తర్వాత నేను వెడల్పు వచ్చేసి 4 ఇంచులు తీసుకున్నాను. ఆ కుండమేడ హైట్ వచ్చేసి 4 ఇంచులు, వెడల్పు వచ్చేసి 2 ఇంచులు. మనం బ్లౌజ్ ఎలా అయితే కుండమేడ కట్ చేసుకుంటామో అలాగే. తర్వాత ఒక రౌండ్ అయితే ఇచ్చేసేయండి. తర్వాత కొంచెం షేప్ అయితే ఇచ్చేసేయండి, రౌండ్గా వచ్చేటట్టు షేప్ ఇచ్చేసేయండి. నేనైతే డ్రాప్ షేప్ అనుకున్నాను, తర్వాత కుండమేడ అనుకున్నాను, తర్వాత అది డైమండ్ షేప్ అనుకున్నాను. కానీ అది స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎలా వస్తుందో చూద్దాం. మీరైతే ఏ షేప్ ఇవ్వాలనుకుంటున్నారో ఆ షేప్ పర్ఫెక్ట్గా ఇచ్చేసేయండి. చిన్నపిల్లలకి కుండ మెడ కానీ చిన్న చిన్న డ్రాప్స్ మెడ కానీ అలా పెడితే చిన్నపిల్లలకి చాలా బాగా కనిపిస్తుంది డ్రెస్ అన్నది. నేనైతే స్టార్టింగ్లో బ్లౌజుల కంటే నా కూతురు డ్రెస్సెస్ మీద ఎక్కువ ప్రయోగం చేసేదాన్ని. కుండ మెడ, డ్రాప్స్, డైమండ్ షేపు అవన్నీ మనం చిన్నపిల్లల గౌన్ల మీద కుడుతూ ఉంటే ఆటోమేటిక్గా మన బ్లౌజెస్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఆటోమేటిక్గా మనకు బాగా చేతిరుగుతుంది. అందుకని మీకు కూడా పిల్లలు కుట్టే అవకాశం ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. కుట్టే అవకాశం లేని వాళ్ళు ఇక తప్పదు, మన బ్లౌజెస్ మనం స్టిచ్ చేసుకోవాలి. కానీ కుట్టడానికి అవకాశం ఉన్న వాళ్ళు ఇలా చిన్నపిల్లల గౌన్ల మీద ప్రాక్టీస్ చేయొచ్చు. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా లైనింగ్ కటింగ్. ఇప్పుడైతే బాటంకు లైనింగ్ తీసుకోవాలి కదా. లైనింగ్ హైట్ చూసుకుందాం ముందు. హైట్ లైనింగ్ ఆది గౌన్తో హైట్ బాటమ్ హైట్ ఎంత ఉందో టేప్ పెట్టి చూసేసుకోండి.
టేప్తో చూసుకుంటే నాకు 20.5 అయితే వచ్చింది, 20.5 వచ్చింది హైట్ అన్నది. చూడండి, ఆ 20.5 ఇంచులకి మనం పైన ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు ఖర్చు పోతుంది కదా అతికించడానికి, అదొక హాఫ్ ఇంచు. ఆ తర్వాత మనం కింది సైడ్ కొంచెం ఫోల్డ్ చేయాల్సి ఉంటుంది, బాటమ్ కింది సైడు చూసుకోండి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అతికించాలి కదా, నేనైతే ఇది ఇన్విజిబుల్గా స్టిచ్ చేశాను, స్టిచెస్ కనిపించవు. అలా ఆ ఖర్చుకి. అలాగే బాటంలో కొంచెమైనా మడపాల్సి ఉంటుంది మనకు ఖచ్చితంగా, అంటే ఇక్కడ బాటంలో ఒక 2 ఫింగర్స్ అన్న మడపాల్సి ఉంటుంది. అందుకని నేను ఒక 2 ఇంచెస్ అయితే మార్క్ వేసేసుకున్నాను. చూడండి, టోటల్గా మనకు 23 ఇంచెస్ అయితే రావాలి మనకు బాటమ్ మెయిన్ క్లాత్. ఇది లైనింగ్ క్లాత్ కాబట్టి మెయిన్ క్లాత్ కంటే తక్కువ తీసుకుంటాం, కానీ మెయిన్ క్లాత్ మనకు 23 రావాలి, 23 ఇంచులు. ఆ తర్వాత నీట్గా సర్దేసుకోండి క్లాత్ని. మనకి ఎటు సైడ్ అయితే కంఫర్ట్గా ఉంటుందో అటు సైడ్ క్లాత్ అనేది నీట్గా వేసేసుకోండి. వెడల్పు హైట్ అయితే 20 ఇంచులు అయితే పెట్టేసుకుంటాం మనము, కానీ వెడల్పు కావాలి కదా, అది కూడా అది గౌన్లోనూ లైనింగ్ క్లాత్ వెడల్పు ఎంత అయితే ఉందో అంత మార్క్ అయితే వేసేసుకోండి. చూడండి, అది గౌన్లో లైనింగ్ ఉంది కదా, తెలియని వాళ్ళకు, తెలిసిన వాళ్ళకైతే ఇక 1 మీటర్ క్లాత్ తీసేసుకుంటే మనకు దాంట్లోనే బాడీ దాంట్లోనే బాటమ్కి సరిపోతుంది. అలా వెడల్పు తీసేసుకొని మార్క్ వేసేసుకోండి. హైట్ వచ్చేసి లైనింగ్ క్లాత్ కాబట్టి మెయిన్ క్లాత్ కంటే తక్కువ తీసేసుకోండి. మనకు మెయిన్ క్లాత్ వచ్చేసి 23 ఇంచులు కదా, ఇది ఒక 20 ఇంచులు తీసేసుకోండి. 19 తీసుకోవచ్చు, 18 తీసుకోవచ్చు, కానీ మెయిన్ క్లాత్ కంటే తక్కువ ఉండాలి అంతే. ఒక 4 ఇంచులు అలా తక్కువ పెట్టేసినా ఓకే. నేనైతే 20 ఇంచులు మార్క్ వేసేసుకుంటాను. నేను లైనింగ్ క్లాత్ని ఒక 2 ఫింగర్స్ అంతా మడిపేసి లైనింగ్ క్లాత్ కూడా ఫోల్డ్ చేసి కుట్టాలి అని అనుకుంటున్నాను. లేదు మాకు కుట్టే అవసరం లేదు అని అనుకుంటే ఇక 19 18 ఇంచులు కూడా అలా తీసుకోండి, 18 19 ఇంచులు కూడా అలా తీసేసుకోండి. మనకు మొత్తానికి వచ్చేసి మెయిన్ క్లాత్ కంటే తక్కువగా ఉండాలి లైనింగ్ క్లాత్. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. తర్వాత కట్ చేసుకోండి. హైటు వెడల్పు వచ్చేసింది కదా మనకు, అంతే కట్ చేసుకోవడమే. ఇక మిగిలిన క్లాత్ వేరే ఫ్రాక్లు కూడా వస్తుంది, అదేం వేస్ట్ కాదు. అలా ఫ్రిల్స్ అయితే వస్తాయి అన్నమాట, ఫ్రిల్స్ అలా వస్తాయి అంతే. ఇక bottom top front part back part అయిపోయింది కదా. ఇప్పుడైతే మెయిన్ క్లాత్ అయితే కట్ చేసుకుందాము. శారీ వచ్చేసి ఇదే శారీ. ఈ పళ్ళు పాటు కొంగు అంటారు కదా, ఆ పళ్ళు పాటు అనేది నేను బాడీ పార్ట్స్కి వేయాలనుకుంటున్నాను. అందుకనే మనకు ఎంత క్లాత్ కావాలో అంతే ఫోల్డ్ చేసుకొని వేసుకొని కట్ చేసేసుకోండి. ఒకటి బ్యాక్ పార్ట్కు ఒకటి ఫ్రంట్ పార్ట్కు అలా తీసేసుకొని నెక్ ఏమాత్రం కట్ చేయకుండా అలా ఊరికే కొంచెం ఖర్చు ఎక్కువ ఎక్కువ తీసేసుకొని కూడా కట్ చేసుకోండి, మనకు స్టిచ్చింగ్లో ఈజీగా ఉంటుంది. అలా బ్యాక్ పార్ట్కు ఫ్రంట్ పార్ట్కి అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు ఆ తర్వాత మనం బాటమ్ పార్ట్ అయితే తీసేసుకుందాం శారీ నుంచి. నేనైతే శారీని నాకు ఎంత కావాలో అంత వెడల్పుతో అయితే వేసేసుకున్నాను. చూడండి, ఆది గౌన్ ప్రకారంగా వెడల్పు ఎంత అయితే ఉంటుందో అంత మార్క్ అయితే వేసేసుకోండి. లేదంటే 2 మీటర్లు తీసుకోండి. ఆది గౌన్ లేకపోతే మనకు వెడల్పు వచ్చేసి ఫ్రంట్ 1 మీటర్, బ్యాక్ 1 మీటర్, 2 మీటర్స్ పిల్లలకి బాగా ఉంటుంది. 2 మీటర్స్ లోపల తీసేసుకోండి, ఇంకా ఎక్కువ అవసరం లేదు. అలా ఎగ్జాక్ట్గా నాకు ఎంత పొడవు కావాలో అంత పొడవు, వెడల్పు ఎంత కావాలో అంత. నాకు పొడవు 23 వచ్చింది కదా, ఆది గౌన్ ప్రకారంగా 23కి అయితే మార్క్ వేసుకొని కట్ చేసేసుకున్నాను నేనైతే. అలా నీట్గా ఈక్వల్గా ఉండేలా క్లాత్ చూసుకొని మార్కింగ్ అయితే స్ట్రైట్గా వేసేసుకోండి. మీకు ఎంత అవసరమో అంత కటింగ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ హైట్ ఎంత కావాలి, పొడవు ఎంత కావాలి అన్నది అది మన ఇష్టం. మార్క్ వేసేసుకొని నేనైతే ఆ 2 క్లాత్స్ని విడదీస్తున్నాను, బ్యాక్ కోటి ఫ్రంట్ కోటి అంతే అండి. ఇంకా గౌన్ కటింగ్ వచ్చేసి ఇక main cloth, lining cloth, bottom, front, back అన్నీ రెడీ అయిపోయినాయి కదా. ఇంకా హ్యాండ్స్ వచ్చేసి మన ఇష్టము. హ్యాండ్స్ అయితే నేను సమోసా హ్యాండ్స్ అయితే తీసుకున్నాను అంతే. Bye bye.